కూటమి అయితే కట్టే కానీ మూడు పార్టీలు అభ్యర్థుల విషయంలో మాత్రం ఇంకా ఒక కన్ఫ్యూజన్ అయితే కంటిన్యూ అవుతుంది. ఒక క్లారిటీ రాలేకపోతున్నారు చాలా చోట్ల. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అనపర్తి నియోజకవర్గం లాంటివి చూసుకుంటే కనుక ఆయన ముందు టీడీపీ అభ్యర్థి నల్లమిల్లి రామకృష్ణారెడ్డికి ప్రకటించారు టీడీపీ అభ్యర్థిగా, తర్వాత మళ్ళీ బీజేపీ అభ్యర్థిని ప్రకటించారు కూటమిలో ఉన్న నేపథ్యంలో. అక్కడ కూడా స్థానికంగా సపోర్ట్ చేయట్లేదు, నామినేషన్ వేసిన తర్వాత సపోర్ట్ చేస్తామని చెప్తున్నారు. ఎందుకంటే నామినేషన్ ఎవరైతే వేస్తారో ఇంకా వాళ్ళే అని ఫిక్స్ అవ్వాలి కాబట్టి. అయితే ఇప్పుడు అలాగే జనసేనలో కూడా ఆ పరిస్థితి ఉంది చాలా చోట్ల. అంటే అలాగే అభ్యర్థిని మార్చకపోయినా అభ్యర్థిని మార్చాలి అనే డిమాండ్ ఖచ్చితంగా, లేదంటే అభ్యర్థికి మేము సపోర్ట్ చేయము అనేది. అయితే ఇప్పుడు తాజాగా Pawan కళ్యాణ్ గారు రేపు బీఫామ్స్ ఇచ్చేయబోతున్నారు వాళ్ళకి. ఇది ఒక కీలక ప్రకటన. ఎందుకంటే ఇంకా దగ్గర పడుతుంది కాబట్టి నామినేషన్స్ పర్వం స్టార్ట్ చేస్తారు కాబట్టి రేపు ఆల్రెడీ స్టార్ట్ అయిపోయిన నేపథ్యంలో దాదాపు ఆ ఇరవై ఒక్క స్థానాలకు సంబంధించి ఎవరైతే పోటీ చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా బీఫామ్లు అందజేయబోతున్నారు Pawan కళ్యాణ్ గారు తన పార్టీ కార్యాలయంలో. ఇప్పటికే వాళ్ళందరికీ కూడా సమాచారం ఇచ్చారంట, వచ్చి బీఫామ్ తీసుకెళ్ళండి. అలాగే Pawan కళ్యాణ్ గారు కూడా ఆయన కూడా పిఠాపురం నుంచి బరిలోకి దిగుతున్న నేపథ్యంలో ఇరవై ఒకటి లేదా ఇరవై రెండో తేదీన ఆయన పిఠాపురం నుంచి నామినేషన్ వేయబోతున్నారు. అలాగే చాలా మంది ఈ తేదీలు ఎంచుకున్నారు, ఇరవై ఒకటి, ఇరవై రెండు, అలాగే ఇరవై రెండు నుంచి ఇరవై ఐదు లోపు తేదీలు. ఎందుకంటే కొంచెం ముహూర్తాలు కూడా చూసుకుంటారు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు అదే తేదీలో వేయబోతున్నారు, ఇరవై ఇరవై నుంచి ఇరవై రెండు ఈ ప్రకటన అవినాష్ రెడ్డి, అలాగే ఇప్పుడు ఈయన కూడా రఘురామకృష్ణరాజు గారు కూడా నేను ప్రకటన చేశారు, ఇరవై రెండో తేదీ నామినేషన్ వేయబోతుంది. ఎందుకంటే ఆయనకి ఎక్కడ సీటు కన్ఫర్మ్ లేదు కానీ ఆయన ప్రకటన చేశారు. ఓకే, ఆ కన్ఫ్యూజన్ అయితే ఉన్న నేపథ్యంలో ఇదైతే బీఫామ్స్ ఇచ్చేస్తే ఒక రకంగా జన సైనికులకి ఒక బిగ్ రిలీఫ్ వచ్చేసినట్టే. ఎందుకంటే బీఫామ్ వచ్చిందంటే నామినేషన్ వేస్తారంటే ఇంకా వాళ్ళ సీటు ఖరారు, వాళ్ళ సీటు మార్చేది లేదు, ఏదో త్యాగాలు చేస్తారు, మళ్ళీ ఒక సీట్ అటు నుంచి ఇటు వెళ్తుంది, ఇలా ప్రచారాలు జరుగుతున్న నేపథ్యంలో ముందుగా అయితే Pawan కళ్యాణ్ గారు అయితే ఈ పని చేస్తున్నారు. రేపే బీఫామ్స్ అయితే ఇచ్చేస్తున్నారంటే ఇప్పటికే వాళ్ళందరికీ కూడా సమాచారం అందించారు. మంగళగిరి పార్టీ ఆఫీస్కి వచ్చి బీఫామ్ తీసుకొని తర్వాత వాళ్ళ వాళ్ళ ఇష్టం, ఎప్పుడు మంచి రోజు చూసుకొని నామినేషన్ వేస్తారు అనేది.